హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే biryani ఫ్రెండ్స్. ఇక్కడ హుజూరాబాద్లో అనేది తాజ్ రెస్టారెంట్కి వెళ్ళి మనం ఈరోజు biryani తిందాం. చూద్దాం అక్కడ టేస్ట్ ఎలా ఉందో. మరి తిని చూసి టేస్ట్ చెప్తా ఫ్రెండ్స్ మీకు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
ఎండలు బాగా కొడుతున్నాయి ఫ్రెండ్స్. బయటికి రా ఎవరు కూడా రావట్లేదు బయటికి. మనం ఈరోజు అనేది రెస్టారెంట్కి వెళ్తున్నాం రెడ్ బకెట్ తెచ్చుకోనికి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అనేది రెడ్ బకెట్ సెంటర్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. రెడ్ బకెట్ biryani హుజూరాబాద్కి వచ్చేసినాం. మనకి రెస్టారెంట్ అనేది వన్ ట్వంటీ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ట్వంటీ టెన్ మెంబర్స్ ఉన్నాయి దాకా ఉన్నాయి. మనం వన్ ఎయిటీ తీసుకున్నాం. ఫైవ్ పర్సెంట్ ఏమో ఎయిట్ ఫార్టీ, ఫోర్ పర్సెంట్ ఏమో సిక్స్ సెవెంటీ, ఫైవ్ టెన్ నుంచి అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం మాత్రం వన్ ఎయిటీ తీసుకుందాం.
తిని చెప్తా ఫ్రెండ్స్. ముందుగా మనం రెడ్ బకెట్ని ఓపెన్ చేద్దాం. ఆనియన్స్ ఇచ్చింది ఫ్రెండ్స్, ఆనియన్స్ రైతా ఈ మూడు వచ్చేసినాయి. ముందుగా చేయగడుకుందాం ఫ్రెండ్స్ మనం. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మొదటగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే. ఇది పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ తీసుకున్నాం. నేను ఎప్పుడు తిన్నా నేను స్ప్రైట్, థమ్స్అప్ అది రెగ్యులర్గా తెచ్చుకుంటాను నేను. క్లిక్ చేసుకొని ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వచ్చేసింది. దీంట్లో మనం సగం పోసేసుకున్నాం.
చూస్తున్నా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. వన్ ఎయిటీ అంటే రెడ్ బకెట్ అంటే బాగానే ఉంది. టేస్ట్ మీరు ఊహించలేరు. Super friends. ఇంకా ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తుంటా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తొందరగా చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా కావాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్ వీడియోని, అందరూ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.